చూడండి, ఉన్నతంగా మనం ప్రభుని స్తుతించినట్లయితే మన ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉంటది. అందుకే దేవుడు ఏమని మాట్లాడుతున్నారంటే, మీరు బహుగా ప్రార్థన చేసిన యెడల నేను వినను. ఏమన్నారు? మీరు బహుగా ప్రార్థన చేసిన యెడల నేను వినను, మీ చేతులు రక్తము చేత నిండి అవి కడుక్కోండి, అవి శుద్ధి చేసుకోండి, మీ మురుకు మీ మురుకు హృదయాలను, మన మురుకు మనసులను శుభ్రం చేసుకుని దేవునికి సన్నిధికి రమ్మని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. సంవత్సరం అంతా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. నెలకి ఎన్ని వారాలు? అలాగే సంవత్సరానికి పన్నెండు నెలలు, అలాగే నాలుగు ఇంటూ పన్నెండు నలభై నాలుగు, అంతేనా? నలభై రెండు. ఇన్ని వారములు నీకు ఎంతో ఎంత శక్తివంతంగా వాక్యం వినబడినప్పుడు కూడా మరలా ఏం చేస్తాం? దేవుని సన్నిధికి వస్తాం, మరలా అవన్నీ మామూలు. చూడండి, ఇలాగ నీ భక్తి జీవితంలో ఇలాగ మనం నడుస్తున్నటువంటి మన నడవడికల్లో ఇలాగే ఎల్లప్పుడూ దేవునికి విధేయత లేకుండా, ప్రేమ లేకుండా దేవుని స్తుతించడం వల్ల ఏమైనా దేవునికి ఇష్టమా? దేవునికి ఇష్టమేం కాదు. దేవుడు అందుకే ఏమని మాట్లాడుతున్నారంటే, మీరు బహుగా ప్రార్థన చేసిన యెడల నేను వినను, మీ చేతులు రక్తం చేత నిండి ఉన్నవి, అవి కడుక్కోండి, అవి శుద్ధి చేసుకోండి, మీ హృదయాన్ని మార్చుకోనండి, అప్పుడు నాకు ప్రార్థన చేయండి. నేను మీ కొరకు త్యాగం చేశాను, మీ కొరకు నేను రక్తాన్ని కార్చాను. కానీ మీరు సంవత్సరం అంతా నా వాక్యం విన్నప్పటికీ కూడా, సంవత్సరం అంతా కూడా నాతో మీరు సన్నిధిలో ఉన్నప్పటికీ కూడా మీ ప్రవర్తన మారట్లేదు, మీ జీవితాలు మారట్లేదు, మన జీవితాలు మారట్లేదు. దేవునికి ఈమెరా చక్కనటువంటి విశ్వాసాలంటే, ఈతనురా దేవుని కొరకు ఎలా బ్రతకాలో చూపిస్తాడు, ఎలా జీవించాలో చూపిస్తాడు అని చెప్పుకునేటువంటి స్థితిని మనం సంపాదించుకోవాలంట. చూడండి, మన జీవితంలో.